హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి నేను ఇల్లంతా దులపటం అయితే అయిపోయిందండి. అయిపోయిన రోజే వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఇల్లు అదంతా దులిపినాక ఇక తానమా చేసి వచ్చాను. తానమా చేసి వచ్చి ఇలా వచ్చేసి సోమవారం అండి, సోమవారం రోజు అనమాట. ఇక దీపారాధన అది కూడా మా ఆయన చేసేసాడు. ఇక తానమా చేసి వచ్చి తులసమ్మ దగ్గర దండం పెట్టుకొని ఇక ఇంట్లో వచ్చి దేవుడి దగ్గర కూడా దండం పెట్టుకుంటున్నానండి. అయితే ఇలా సోమవారం రోజు మా ఆయన సాయంత్రం అన్నం తినండి, మధ్యాహ్నం తినేసాడు, ఉపవాసం ఉంటాడు. అందుకని చెప్పి సాయంత్రం పూట టిఫిన్ చేయాలి. ఇంత పని చేసి ఇప్పుడు టిఫిన్ చేయాలంటే అమ్మయ్య అనిపించింది. ఎందుకనంటే పొద్దున్నుంచి ఇల్లంతా దులిపి అంత అలసటగా ఉందండి ప్రాణం అయితే. ఇంట్లో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఏదీ లేదు. ఎందుకంటే ఈ దుప్పట్లు ఉతుకుంటా, నవార్లు ఉతుక్కుంటా, ఇల్లు దులుపుకుంటా ఈ రెండు రోజులు పెట్టి నేను టిఫిన్కి అయితే ఏమీ వేయలేదు. అది కాక ఇలా సోమవారం సాయంత్రం పూట ఏమీ తినడు. అయితే మేము ఇల్లు అది దులిపి ఇదంతా చేసి ఉన్నాం కదండి. సాయంత్రం మాకు ఆరు అయిపోయింది ఇల్లు అది దులుపుకొని అన్నీ చేసుకునేసరికి. అయితే నేను ఈ పూట ఏం తినలేరమ్మా, పాలు వేడి చేయి, పాలు తాగి పడుకుంటాలే అన్నాడు. కానీ మన ప్రాణం అయితే ఆగిద్దండి, ఆగదు కదా. వాళ్ళైతే సింపుల్గా చెప్పేస్తారు, పొద్దునుంచి ఇల్లు దులుపుకుంటా ఉన్నావు కదా ఇంకేం చేస్తావులే వద్దులే అన్నాడు. అన్నంత మాత్రాన మనం అయితే ఉండలేం కదా, సర్లే అని చెప్పి తను ఇక బయటకైతే వెళ్ళాడండి. బయటికి వెళ్తే ఇక నేను తానం చేసి వచ్చినాక ఇక తల దార్పుకొని జడేసుకున్నాను. జడేసుకొని కూసేపు అలా కూర్చున్నానండి. ఒక అరగంట అయితే కూర్చున్నాను. ఎందుకంటే పొద్దునుంచి చేసి చేసి ఉన్నాను, నడుము బాగా నొప్పిగా ఉంది అని చెప్పి ఒక అరగంట అయితే కూర్చున్నానండి. ఎట్టయితే అట్టయిందని చెప్పి కూర్చున్నాను. అప్పటికే ఎనిమిది అయిపోయిందండి. ఎనిమిది అయిపోయింది. సరేలే ఇక లేచి చేద్దాము, మళ్ళీ మళ్ళీ పొద్దుపోయిద్దిలే అని చెప్పి ఇక నేను లేచి ఉల్లిపాయలు కట్ చేసుకొని ఇక నేను ఇక్కడ పకోడీ అయితే వేస్తున్నానండి. ఉల్లిపాయలు అన్నీ కట్ చేసేసాను. కట్ చేసి పిండి అది కూడా కలిపి పెట్టుకున్నాను. ఇక పొయ్యి ముట్టించి బాండీ పెట్టి నూనె పోసుకుంటున్నాను. నూనె వేడైద్దని చెప్పి.
ఇదిగోండి, పకోడీ చేయడానికి నూనె అయితే వేడవుతుంది. పకోడీ పిండి పిండి కూడా కలిపి పెట్టానండి. ఉల్లిపాయలు కట్ చేసేసి కలిపి పెట్టాను, చూపెడతాను. ఇదిగోండి, ఉల్లిపాయలు కట్ చేసి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కొంచెం అల్లం దంచేసాను. వేసి ఇక మొత్తం కలిపి అయితే పెట్టేసుకున్నానండి. కలిపి పెట్టుకున్నా కదా, ఇక నూనె అయితే వేడైతే పకోడీ వేసేసుకుందాం.
ఇక పకోడీ అయితే ఒక వాయ అయితే వేసేసానండి, ఇది రెండో వాయ. అయితే నేను ఇక్కడ పకోడీ వేసుకుంటానే పక్కన పాలు అనేది వేడి చేస్తున్నానండి. పాలు అది కూడా వేడి చేశాను అనుకోండి, ఇక పని అయిపోయిద్ది అని చెప్పి ఇక ఈ లోపల నేను ఫ్రిడ్జ్లో పాలు ఉన్నాయి, పాలు తీసుకొచ్చి గిన్నెలో పోసి పాలు అయితే కాస్తున్నాను. అయితే మనం పాలు కాసేటప్పుడు అండి, మనం రెండు యాలక్కాయలు కనుక దంచి కొంచెం చక్కెర యాలక్కాయలు వేసి పాలు కాసుకొని తాగితే చాలా బాగుంటాయండి. టేస్ట్ చాలా బాగుంటాయి, రుచిగా ఉంటాయి అన్నమాట. పాలు చాలా బాగుంటాయి. ఇక అందుకని చెప్పి ఇక నేను ఫ్రిడ్జ్లోంచి పాలు తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇక పక్కనైతే పాలు పెట్టేశానండి. ఇటు పకోడీ వేసుకుంటా అటు పాలు పెట్టేసుకున్నాను. పాలు కూడా కాగిపోతాయి కదా అని చెప్పి ఇక నేనైతే రెండు యాలక్కాయలు వేసుకొని కూడా దంచుకున్నాను. చూసారా, దంచుకున్నాను. దాంట్లో పాలు
ఇవ్వండి పకోడీ అయితే అయిపోయినాయి చూసారా. సూపర్ సూపర్గా చక్కగా చాలా టేస్టీగా ఉప్పు అది చక్కగా సరిపోయింది. మిరగాయలు కూడా చక్కగా సరిపోయినాయి. కొత్తిమీర వేసే కదండి, చాలా చాలా బాగుంది తింటుంటేనే, చాలా టేస్టీగా ఉన్నాయి. ఉప్పు అది కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఇక అదండి పకోడీ అయితే వేసేసాను. ఇప్పుడు ఇక మా ఆయన నేను ఇద్దరం కూర్చొని తినాలి. ఇక అది కుదిరితే ఆ వీడియో తీస్తా, లేకుంటే లేదు. ఇప్పుడైతే ఎలా ఉన్నాయో కూడా చెప్తాను మీకు.
సూపర్ ఉన్నాయండి. మధ్య మధ్యలో మిరగాయలు తగులుతా. పకోడీ అంటేనే మిరగాయ అయిపోతే పకోడీ అస్సలు బాగోదు. పచ్చిమిరకాయ కంపల్సరీ వేయాల్సిందే. అక్కడక్కడ పకోడీలో మిరగాయ తగులుతూ ఉంటుంటే నిజంగానే ఆ టేస్టే వేరు, అంత బాగుంటాయి. ఇదిగోండి మిరగాయ వచ్చింది చూడండి దీంట్లోకి, ఒక మిరగాయ ఉంది దీంట్లో. పాలు పొంగుతున్నాయి. ఈ పని అంతా చేసుకొని ఇక మా ఆయనకైతే ఇలా ఉపవాసం అండి, అందుకని చెప్పి సాయంత్రం అన్నం తిండని చెప్పి పిండి కూడా ఏమీ లేదు. కనీసం ఇడ్లీ పిండి ఉండా అట్టు పిండి ఉండా వేసి ఇచ్చేదాన్ని, ఏమీ లేవు. పాపం తనైతే పద్దాకులు పని అంతా చేసి ఉన్నావు కదా, ఏం వద్దు మెదకుండా పడుకో, పాలు తాగి పడుకుంటాను అన్నాడు. కానీ చూస్తా ఉండలేం కదండి, కడుపులో కొంచెం ఎత్త పెడితేనే నిద్ర పట్టిద్ది, లేకపోతే నిద్ర పట్టదు. అందుకని చెప్పి ఇక నేనైతే సరేలే కానీ ఇంత పని చేసాము, ఆ పనిలో ఈ పని ఒకటి అనుకున్నాను. అనుకొని ఇక ఉల్లిపాయలు కట్ చేసి పకోడీ అయితే వేసానండి, పాలు కూడా వేడి చేశాను. ఇక అదండి
ఇక అదండి చూసేశారు కదా, ఇక పకోడీ అయితే వేయటం అయిపోయింది. అయిపోయినాక మా ఆయన అయితే వచ్చాడండి. వచ్చినాక ఇక మా ఆయనకి ప్లేట్లో పెట్టి నేను ప్లేట్లో పెట్టుకొని కూర్చొని తింటున్నాము. అయితే ఒక విషయం అండి, నేను ఇల్లు ఇల్లు దులపటం, దుప్పట్లు నవార్లు అవన్నీ ఉతకటం రెండు బ్లాగులు అనేది మీతో షేర్ చేశాను. ఆ బ్లాగులు అనేది చూసారా చూసారా లేదో కూడా కామెంట్ చేయండి. చూడకపోతే వీడియోలోకి వెళ్ళి చూడండి. మా ఇంటికి అనేది కొత్త లుక్ అనేది తీసుకొచ్చాను ఈ సంక్రాంతి పండగకి. ఇల్లంతా దులుపుకొని ఒక కొత్త లుక్ అనేది తీసుకొచ్చాను మా ఇంటికి. ఆ కొత్త లుక్ ఏంటిది అనేది వీడియోలోకి వెళ్ళి చూడండి. నేను ఇల్లు దులపటం, బూజు దులపటం అయిపోయిందండి అని వీడియో పెట్టాను. ఆ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మా ఇంటికి కొత్త లుక్ అనేది వచ్చేసింది. ఇక చూసేయండి, వీడియో చూస్తే మీకు అర్థమైద్ది. ఇక అదండి, ఇక నేనైతే పొద్దునుంచి ఇలా సాయంత్రం దాకా ఇల్లు అది దులుపుకుంటా. ఇంతకీ మిమ్మల్ని అడగటం మర్చిపోయానండి, పండగ పనులు అయితే మొదలుపెట్టారా? అందరూ మొదలుపెట్టే ఉంటారులేండి, పండగ కూడా దగ్గరకు వచ్చేసింది కదా. పిండి వంటలు అవి కూడా వంట మొదలు పెట్టారా అండి? నేనైతే ఇంకా మొదలు పెట్టలేదండి పిండి వంటలు. పిండి వంటలు మొదలు పెడితే కూడా మీతో షేర్ చేసుకుంటాను. మీతో షేర్ చేసుకో ఇంకెవరితో షేర్ చేసుకుంటా చెప్పండి. పిండి వంటలు కూడా ఏమేమి వండాను ఏంటిది అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. షార్ట్ల ద్వారాగైనా ఫుల్ వీడియో తీయకపోయినా, అంటే లెంత్ ఎక్కువగా వీడియో తీయలేకపోయినా షార్ట్లైనా తీసి మీకు షేర్ చేస్తాను. నేను ఇవి వండానండి, ఈ ప సంక్రాంతి పండగకి ఇవన్నీ వండుకున్నానండి అని చెప్పి మీకు షేర్ చేస్తానండి. తప్పకుండా షేర్ చేస్తాను, షేర్ చేయకుండా అస్సలు ఉండనండి. ఇక అదండి, మాకు సంక్రాంతి పండగకి మా ఆంధ్ర సైడ్ అయితే కంపల్సరీ అరిసెలు వండాల్సిందేనండి. అరిసెలు వండితేనే మాకు సంక్రాంతి లాగా ఉండిద్ది అనమాట. కంపల్సరీ అరిసెలు వండాల్సిందే.
సంక్రాంతి పండగ అంటే చాలా సందడిగా ఉండిద్దండి. ముగ్గులేంది, రంగులేంది, ఎవరింటి ముందు ఏ ముగ్గు వేసారా, ఎవరింటి ముందు బాగుందా, మా ముగ్గు బాగుందా, వాళ్ళ ముగ్గు బాగుందా అని చెప్పి ముగ్గులేసి కూడా ఇంటింటికి పోయి ముగ్గులు కూడా చూస్తామండి. అంత సందడిగా ఉండిద్ది. నైట్ అయితే చాలా సందడిగా ఉండిద్దండి. తెల్లారగట్ట మూడింటికి నాలుగింటి దాకా కూడా ముగ్గులు వేస్తూనే ఉంటారు. అంత బాగా వేస్తారండి ముగ్గులు అయితే. అంటే ఒకళ్ళకొకళ్ళు పోటీగా వేస్తారనమాట. రంగులు ఆ రంగులు తీసుకొని బాగా వేస్తారు ముగ్గులు అయితే. అంటే ఎవరింటి ముందు ముగ్గు పెద్దగా ఉంది, ఎవరు బాగా వేశారు అని చెప్పి ముగ్గులు అయిపో వేయటం అయిపోయింది అనుకోండి, ఏ ముగ్గు వేసావు వదినా, ఏ ముగ్గు వేసారు వదినా అనుకుంటూ వస్తారనమాట. అట్ట వాళ్ళు మన ఇంటికి వచ్చి చూడంగానే మనం పోయి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తాం, నువ్వేం ముగ్గు వేసావు వదినా అనుకుంటూ వాళ్ళ ఇంటికి పోయి చూస్తాం అనమాట. అలాగా భోగి రోజునైతే తెల్లారగట్ట పండగ కదండి, భోగి తెల్లారి పండగ కదా సంక్రాంతి. ఇక ఈ నైట్ అంతా ఈ ముగ్గుల పండగే సరిపోయిద్ది మాకు. ఇక అదండి, ఇక చక్కగా ముగ్గులు అందరం కలిసి ముగ్గులు వేసుకుంటాము. ముగ్గులు అది వేసుకున్నాక ఇక తెల్లారి మళ్ళీ పొంగళ్ళు ఉంటాయి కాబట్టి పడుకునే వాళ్ళు పడుకుంటారు, లేకుంటే పని చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. ఇక అదండి ఈ వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా వీడియోస్ తీసుకుంటాను.